మన oats with nuts breakfast, high protein breakfast. ఇందులో చాలా ప్రోటీన్స్ ఉంటాయండి. మన ఎనర్జీకి మరియు వెయిట్ లాస్కి చాలా యూజ్ఫుల్గా ఉంటుంది. హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to our G R A V Gorgeous World. ఈరోజు నేను హెల్దీ హై ప్రోటీన్ బ్రేక్ఫాస్ట్ రెసిపీని చూపించబోతున్నాను. అది ఓట్స్ విత్ నట్స్ అండి. ఈ రెసిపీ మనకు ఎనర్జీని బూస్ట్ చేస్తుంది. అంతేకాకుండా వెయిట్ లాస్కి కూడా చాలా యూజ్ఫుల్గా ఉంటుంది. ఈ రెసిపీకి కావాల్సిన పదార్థాలు ఏంటో ఇప్పుడు చూద్దాం. ఒక cup oats, two cups milk, నాలుగు జీడిపప్పు, ఆరు నుండి ఎనిమిది వరకు బాదం నైట్ వాటర్లో నానబెట్టాలి. ఒక వాల్నట్ని కూడా నైట్ వాటర్లో నానబెట్టాలి. అలాగే స్వీట్నెస్ కోసం నేను ఇక్కడ డేట్స్ తీసుకుంటున్నాను. మీరు కావాలంటే హనీని కూడా యూజ్ చేయొచ్చు. ఇప్పుడు ఈ హై ప్రోటీన్ బ్రేక్ఫాస్ట్ని ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా ఈ బాదంని పీల్ తీసుకొని ఉంచుకోవాలి. ఇలా అన్నింటినీ కూడా పీల్ తీసుకొని ఉంచుకోవాలి. ఇప్పుడు ఈ డ్రై ఫ్రూట్స్ అన్నింటినీ కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. డ్రై ఫ్రూట్స్ అన్నింటినీ ఇలా ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నెని పెట్టుకోవాలి. ఇందులో రెండు కప్పుల వరకు పాలను పోసుకోవాలి. పాలు ఇలా బాయిల్ అవుతున్నప్పుడు ఇందులో ఒక కప్పు ఓట్స్ని వేసుకోవాలి. ఒకసారి ఇదంతా మిక్స్ చేసుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా సిమ్లో పెట్టుకొని చేసుకోవాలి. టూ మినిట్స్ తర్వాత ఓట్స్ పాలల్లో ఉడికి ఎంత సాఫ్ట్గా అయ్యాయో చూడండి. ఇలా అయిన తర్వాత ఇప్పుడు మనము ముందుగా ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని ఇందులో వేసుకోవాలి. వేసుకొని స్లోగా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ వేసుకున్న తర్వాత రెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. టూ మినిట్స్ అయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. దీనిని సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. ఇందులో నేను స్వీట్నెస్ కోసం డేట్స్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి పెట్టుకున్నాను. మీరు హనీని కావాలంటే కూడా వేసుకోవచ్చు. హనీ కూడా చాలా యూస్ఫుల్గా ఉంటుంది. ఇదంతా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఓట్స్ విత్ నట్స్ బ్రేక్ఫాస్ట్ సిద్ధమైపోయింది. ఇందులో చాలా ప్రోటీన్స్ ఉంటాయండి. ఇది హై ప్రోటీన్ బ్రేక్ఫాస్ట్. మన ఎనర్జీకి మరియు వెయిట్ లాస్కి చాలా యూస్ఫుల్గా ఉంటుంది. ఇది మన డైజెషన్ని ఇంప్రూవ్ చేస్తుంది. అంతేకాకుండా మన బ్రెయిన్ హెల్త్కి కూడా సపోర్ట్ చేస్తుంది. ఓట్స్లో మనకి ఫైబర్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి స్టమక్ ఫుల్గా ఉంటుంది. ఇది తిన్నా కూడా ఆకలి అనిపించదు. బాదాం, వాల్నట్స్ మరియు జీడిపప్పులో మంచి ఫ్యాట్స్ ఉంటాయి కదా, సో అవి హార్ట్కి మరియు బ్రెయిన్ ఫంక్షన్కి ఇంప్రూవ్ చేయడానికి యూజ్ఫుల్గా ఉంటుంది. కాబట్టి ఇంత మంచి రెసిపీని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇలాంటి మరెన్నో మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. దానివల్ల నేను పెట్టే నెక్స్ట్ వీడియో నోటిఫికేషన్స్ మీకు వస్తాయి.